Hi, hello, welcome to A Day with My Daughter YouTube channel. This is my first cooking video. ఈరోజు వీడియో ఏంటంటే అందరూ ఎంతో ఇష్టంగా తినే bellam kesari చేయడం ఎలాగో నేర్చేసుకుందాం. అది నా స్టైల్లో bellam kesari చేయడం ఎలాగో చూసేద్దాం రండి. ఈ బెల్లం కేసరిని ప్రసాదాల రూపంలో కానివ్వండి, పిల్లలు ఎంతో బాగా ఇష్టంగా తింటారు. ఇది ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? Just go for it.
Wow.
నేను ఈ వీడియోలో బెల్లం కేసరిని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ అనేది నేను చెప్తూ ఉంటాను. మీరు క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అదేం పెద్ద పని కాదు, చాలా ఈజీగా ఉంటుంది. మనం ప్రజెంట్ ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో రోజుకు ఒక ప్రసాదం అనేది చేస్తూ ఉంటాం. ఇలా చేయడం వలన ఇది ఒక టేస్ట్ అనేది వేరు ఉంటుంది. ఇది చాలా నచ్చుతుందన్నమాట ఎవరికైనా. ఒకసారి చూడండి, గుళ్ళల్లో ప్రసాదాల రూపంలో కానీ అందిస్తారు. సో ఒకసారి టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో చేసిన తర్వాత.
4 యాలకుల్ని తీసుకోవాలి మనం ఈ కేసరిలో వేయడానికి. అదేవిధంగా ఇంకా ఏం తీసుకోవాలో చెప్తాను చూడండి. అదేవిధంగా కొన్ని జీడిపప్పు, మీ దగ్గర ఉంటే ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. మరియు ఒకటి లేదా సరిపడే బెల్లం తీసుకోవాలి. నేనైతే ఒక బెల్లం తీసుకున్నాను, ఒక బెల్లం గడ్డ అంటారు కదా, అది తీసుకున్నాను. అలాగే కొంచెం రవ్వ, నాకు కావాల్సినంత రవ్వ తీసుకున్నాను. అలాగే ఇంట్లో చేసిన నెయ్యి తీసుకున్నాను. ఆ యాలకుల్ని తీసుకొని కొంచెం కచ్చా పచ్చాలుగా దంచుకోవాలి. అలా దంచుకున్న తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్లు లేదా ఒక టీ స్పూన్ నెయ్యి వేసేసుకున్నాను. అది కొంచెం మరిగిన తర్వాత అందులో డ్రై ఫ్రూట్స్ వేసేసాను. డ్రై ఫ్రూట్స్ని బాగా కొంచెం వేయించాలి. వేయించడం ఎలాగంటే కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా వేయించుకుంటే ఇలా బ్రౌన్ కలర్లో వస్తాయి. ఇలా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత
ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసి పెట్టుకోవాలి. తర్వాత అందులో మనం ఎన్ని కప్పులు అయితే రవ్వ తీసుకుంటామో దానికి డబల్ వాటర్ పోసుకోవాలి. కొంచెం మరగనిచ్చిన తర్వాత దంచిన కచ్చపచ్చలుగా దంచిన ఇలాచీ వేయాలి, అంటే యాలకుల పొడిని వేయాలి. అది కొంచెం మరుగుతుంది కదా, ఈ విధంగా మరుగుతుంది, ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది దానికి. ఆ తర్వాత మనం ఒక మెజర్మెంట్తో తీసుకున్నాం కదా, ఆ రవ్వ అనేది ఆ కప్పు కప్పు రవ్వ దాంట్లో వేయాలి. చిన్నగా ఇట్లా తిప్పుతూ ఉండాలి. అలా గంటతో తిప్పుతూ ఉంటే బాగా కలుస్తుంది. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత ఈ విధంగా వస్తుంది చూడండి. ఇట్లా తిప్పుతూ ఉండాలి. దీనికి ఏం గడ్డలు అట్లా కడతాయి కదా, ఉంటలు ఉంటలు అట్లా కట్టవు. ఎందుకంటే నేను లావు రవ్వని తీసుకున్నాను. లావు kesari తీసుకుంటే మనకు ఉంటలు అనేది కట్టవు.
దీన్ని సపరేట్గా నెయ్యిలో వేసి ఆ రవ్వను వేయించిన తర్వాత కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఈ విధంగా చేశాను. ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం వాటర్ కొంచెం క్వాంటిటీ తక్కువ వేస్తాం కాబట్టి అంటుకొని పోతుంది. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు మనం బెల్లం ఎలా తీసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకుంటే ఆ కప్పు రవ్వకి కప్పున్నర బెల్లాన్ని అనేది స్మాష్ చేసేసుకొని కొంచెం దంచి బెల్లాన్ని అనేది కప్పు రవ్వకి కప్పున్నర బెల్లం అనేది వేయాలి. ఇలా బెల్లం వేస్తే చూడండి ఇట్లా గట్టిగా అయిపోయింది కదా kesari, అట్లా ఏం ఉండదు. ఒక 2 మినిట్స్ అట్లా వాటిని ఇలా కేసరిని కలుపుతూ ఉండడం వల్ల బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత నార్మల్గా వస్తుంది. చూడండి మీరే చూస్తూ ఉండండి వీడియోలో నేను చూపించిన విధంగా కలుపుతూ ఉండడం వల్ల ఇట్లా వస్తుంది. నేను ఇలా కలిపి పక్కన పెట్టాను కదా, చూడండి ఎలా సాఫ్ట్గా వచ్చేసిందో, వాటర్ టైప్లో వచ్చేసింది చూడండి. బెల్లం మొత్తం మెల్ట్ అయిపోయింది. చూసారా ఎంత లుక్ చూడడానికి ఎంత బాగుందో. ఇలా అడుగు అనేది అంటకుండా మనం అంటూ ఉండాలి. అడుగు అంటడం వల్ల కొంచెం ప్రాబ్లం అనేది ఏం ఉండదు. ఇట్లా అడుగు అనేది అంటుతూనే ఉంటుంది కామన్గా. మనం దాన్ని స్పూన్ లేదా తిప్పాలి. తిప్పిన తర్వాత చూడండి మనం ఇందులో పాలు అనేది కొంచెం పొయ్యాలి. ఇప్పుడు నేను తీసుకున్న ఒక కప్పు సిరకి ఇంత పోస్తున్నాను చూడండి. ఒక కప్పు ఉప్మా రవ్వకి నేను ఒక టీ గ్లాస్ పాలు తీసుకున్నాను. మీకు పాలంటే ఇష్టం ఉంటే ఇంకొంచెం కలుపుకోండి, యాడ్ చేసుకున్నా ఏమి ఇబ్బంది ఉండదు. అప్పుడు కాకపోతే ఏంటంటే కొంచెం లూజ్గా వస్తుంది kesari అనేది. ఇప్పుడు నేను పాలు పోసిన తర్వాత ఇట్లా తిప్పుతూ ఉన్నాను చూడండి గెంటెతోటి. ఇలా తిప్పడం వల్ల అది మొత్తం అంతటికి స్ప్రెడ్ అయిపోయి ఈవెన్గా ఇది బాగుంటుంది అనమాట. ఇలా చేయడం వల్ల పాలు అనేటి యాడ్ చేయడం వల్ల kesari టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది మనం కలుపుతూ ఉండాలన్నమాట. అదేవిధంగా ఒక 5 మినిట్స్ అట్లా దీన్ని వదిలేయాలి. మొత్తం మెల్ట్ అయిపోయినట్టు అవుతుంది. తర్వాత kesari అనేది రెడీ అయ్యే ముందు మనం లైట్గా వేడి చేసి పెట్టుకున్న నెయ్యి అనేది యాడ్ చేయాలి. ఇదిగో నేను చూపిస్తున్న విధంగా పైన నెయ్యి అనేది వేసి స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేయడం వల్ల kesari యొక్క టేస్ట్ అనేది మారుతుంది. తర్వాత కొంచెం 5 మినిట్స్ తర్వాత చూడండి ఎలా అయిందో kesari. దాని మీద గార్నిష్ కోసమని నేను డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ అనేది వేయించి పెట్టుకున్నాం కదా మనం, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేది వేయాలి. చూడండి లుక్ ఎలా వచ్చిందో. తర్వాత దీన్ని కూడా మొత్తం కలపాలి. కలిపిన తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా కానివ్వండి స్ప్రెడ్ అవ్వడం వల్ల టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో మన bellam kesari అనేది ఈ విధంగా తయారవుతుంది.
చూస్తున్నారు కదా, ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. కింద అడుగు అనేది అంటకుండా ఉంటుంది. లాస్ట్లో నేను ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేశాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి కొంచెం నెయ్యి అంటే ఇష్టం, అందుకే నేను నెయ్యి అనేది కొంచెం యాడ్ చేశాను. చూసారా, ఇట్లా యాడ్ చేసి తర్వాత bellam kesari అవుట్పుట్ అనేది ఇలా వచ్చింది చూడండి, ఎంత బాగుందో చూడండి. యమ్మీ యమ్మీగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఇలాంటి బెల్లం కేసరిని ట్రై చేయండి. సర్వ్ చేస్తున్నాను నేను ఇలా పెట్టుకొని. కావాలంటే గార్నిష్ కోసం కావాలంటే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలంటే లైక్, సబ్స్క్రైబ్ అండ్ గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching.